సెమీస్లో అద్భుత విజయం సాధించి ఫైనల్కు ఎటువంటి ఆటంకం లేకుండా పోదామనుకుంటున్న SRH టీంకు గండం పడని చెప్పాలి. వాస్తవానికి మంచి ఫామ్లో ఉన్నటువంటి బ్యాటర్స్ ఒక్కసారిగా మరి టక్కటక్క అవుట్ కావడంతో ఈ యొక్క ఓటమికి ప్రధాన కారణం అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. స్టార్ ఆటగాడైనటువంటి హెడ్, అదేవిధంగా అభిషేక్ శర్మ ఇద్దరు టక్కున అవుట్ కావడంతో ఈ యొక్క గండం మరి ముందుకు పోయిందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్న వేళ, అయితే మ్యాచ్ అనంతరం ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ వాస్తవానికి బ్యాటింగ్ తీసుకోవడం గల కారణం ఏంటంటే బ్యాటింగ్కు అనుకూలం చెప్పించి ముందుగా బ్యాటింగ్ బాగా చేస్తుందని చెప్పి అనుకొని తీసుకున్నాం. అయితే వాస్తవానికి టకటక వికెట్లు పడడంతో మరి మా యొక్క భాగ్యస్వామి కూడా త్వరగా కోలుకోవడంతో అవుట్ కావడంతో ఈ స్కోరు సాధించాం. వాస్తవానికి ఓపెనర్లు అవుట్ కాగానే మరి ఆ బాధ్యతని మన రాహుల్ త్రిపాఠి అదేవిధంగా క్లసన్ ఈ ఇద్దరు ఆటగాళ్ళు కనీసం 60 పైన జోడీతో భాగస్వామ్యం నిర్మించుకొని ముందుకు పోతున్న వేళ, అయితే 100 పరుగులు దాటినాక వెను వెంటనే 4 వికెట్లు కోల్పోయే టీము మరి పరాజయానికి మరి కారణం అని చెప్పి చెప్తున్నాడు ప్యాట్ కమిన్స్. ఇక అదే కాకుండా క్లస్సను అదేవిధంగా రాహుల్ త్రిపాఠి ఇద్దరు మంచి భాగస్వామ్యం నిర్మించిన క్లస్సను అద్భుతమైన బంతికి మరి షాట్ అడవి అవుట్ కాక రాహుల్ త్రిపాఠి రన్అట్ మాత్రం ఇప్పుడిప్పుడే మర్చిపోరు ఎవరు ఫ్యాన్స్. వాస్తవానికి అద్భుతమైన ఫీల్డింగ్ చేసినటువంటి మన అండర్ రస్సలు బాల్ను త్రోగా మరి కీపర్కి విసిరేయడంతో మధ్యలో పోయి ఆగినటువంటి మన త్రిపాఠి మరి బాల వచ్చే లేటు కాలంలో కనీసం ఉరికినా బాగుండని చెప్పి మధ్యలో పోయి ఆగి మరి చివరికి మూగాడంతో రన్అట్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఈ యొక్క బాధని ఇప్పుడు కూడా మర్చిపోరు రాహుల్ త్రిపాఠి అని చెప్పి. ఇక అవుట్ అయినాక తను వెళ్ళి మెట్ల మీద కూర్చొని కన్నీటి పర్యంత వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అవుతుందని చెప్పుకోవాలి. ఏదేమైనా కూడా మరొక అవకాశం ఉందని కూడా చెప్తున్నాడు మనోడు ప్యాట్ కమిన్స్. ఆ మ్యాచ్లో తప్పకుండా విజయం సాధించి ఫైనల్కి పోయి కప్పే లక్ష్యంగా ఆడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు వాస్తవానికి ట్రెండ్ అవుతున్న SRH fans, ఎందుకంటే అదరహో ఆడుతురితో అదరగొట్టి ఫైనల్కు సెమీస్కి వచ్చిన మన SRH team ఈ విధంగా ఓడిపోవడం పట్ల అభిమానులు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. మరి నెక్స్ట్ మ్యాచ్లో విజయం సాధించి ఫైనల్లో తప్పకుండా విజయం సాధించాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.